Praise the lord. బాగున్నారా? నేను దేవుని కృప బట్టి చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మీ ప్రార్థన రిక్వెస్ట్ ఏముందో కామెంట్ రూపంలో తెలపండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ ఉదయకాల సమయంలో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే,
ఇది మనందరికీ తెలుసు. ఒక కీబోర్డ్ అంట మ్యూజియంలో పెట్టారంట. కొన్ని సంవత్సరాలు అయిపోయిందంట. సంవత్సరాలు అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేశారంటే ఆక్షన్ పెట్టారంట. ఆక్షన్ పెడితే ఒక అతను కొనుక్కున్నాడు. ఒక అతను కొనుక్కుని దాన్ని ప్లే చేస్తున్నప్పుడు ఆయనకి సరిగ్గా రావట్లే, దాన్ని వాయించినప్పుడు సరిగ్గా రావట్లే. అదేమనుకున్నాడు, ఇది చెత్తది నాకు అమ్మేశారు, నేను దీన్ని కొనుక్కున్నాను అనవసరంగా, ఇది అసలు పనికిరాంది అని చెప్పి ఆలోచించుకున్నాడు. కరెక్ట్గా అలా వాయిస్తున్నాడు వాయిస్తున్నాడు, ఏమీ రావట్లే. అలా వెళ్తుండగా వాయించడం సరిగ్గా లేదని చెప్పి ఒక వ్యక్తి వచ్చి, అన్న నువ్వు సరిగ్గా వాయిస్తలేదు, ఇది కాదు వేటన అని చెప్పి ఒకసారి నాకు ఇస్తావా అని చెప్పి ఆయన వాయించడం మొదలుపెట్టాడంట. ఆయన వాయిస్తుంటంట చాలా అందంగా, చాలా స్మూత్గా, వినసొంపుగా ఉందంట. అప్పుడు ఈయన అన్నాడంట, తమ్ముడు దీన్ని వాయిస్తున్నప్పుడు నాకెందుకు ఎలా రావటం లేదంటే, దీన్ని అప్పుడు మా తాతగారు తయారు చేశారు నాన్న. ఏంటి, దీన్ని అప్పుడు మా తాతగారు తయారు చేసుకారు, ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను, ఇది మాది, ఇది ఆక్షన్లోకి వచ్చేసింది, దీన్ని ఎలా వాయించాలో మా తాతగారు నాకు నేర్పించారు కాబట్టి నాకు తెలుసు నేను ఎలా వాయించాలో, అందుకే నేను ఇంత పర్ఫెక్ట్గా వాయిస్తున్నాను. ఈరోజు నీ జీవితం ఎలా చేయాలో ఏం చేయాలో ఎవరికి తెలుసు? దేవుని తెలుసు. ఆయన చేతిలోకి నువ్వు పెట్టాలి. ఎవరి చేతిలో ఆ ఇన్స్ట్రుమెంట్ పడుతుందో ఆ ఇన్స్ట్రుమెంట్ వాళ్ళు పే చేయగలరు. అలాగే నీ జీవితం ఎవరి చేతిలో పడుతుందో అప్పుడు ఆయన మార్చగలడు మాట. ఎంత దరిద్రమైన ట్యూన్ చేసినా కూడా ఎవరి చేతిలో పడితే వాడు ట్యూన్ చేసినప్పుడు ఎలా అయిపోతుంది? మారిపోతుంది స్థితి. అర్థమైందండి ఏం చెప్తున్నాను? ఇప్పుడు నేను ఇది వాయిస్తాను, వాయించినప్పుడు కొన్నిసార్లు నాకు బాగా రాదు, కానీ ఇదే పర్ఫెక్ట్గా ఉన్న వ్యక్తి చేతిలో పడితే దీన్ని ఎలా వాయిస్తాడు ఆయన? చిన్న ఐటమ్ అయినా దాన్ని వినసొంపుగా మార్చేస్తాడు. అలా నీ జీవితాన్ని ట్యూన్ చేయగలడు ఎవరో? దేవుడు. ఇది పనికిరాదు అన్నవారే అయ్యే బాబు ఇదేంటి కొత్తగా ఉంది అన్న రీతిగా మార్చేయగలడు. నిజంగా అంత గొప్ప శక్తి ఉందండి ఆయనలో. ఎందుకు చేస్తలేదంటారు ఇవన్నీ? ఆ కీబోర్డ్ ఎవరి చేతిలో పడ్డది? వాద్యాలు వాయించేవాడి చేతిలో పడ్డది కాబట్టి అది దాన్ని ట్యూన్ చేశారు. మరి నువ్వు ఎవరి చేతిలో పడాలి? దేవుని చేతిలో పడితేనే ఈ కార్యం జరుగుతుంది. అంటే నువ్వు వెళ్ళాలి, అది మనం వెళ్ళి తీసి పెడితే వెళ్తుంది, అది దాన్ని ఎవరు తీసుకెళ్తేనే కానీ అక్కడికి వెళ్తుంది. కానీ నీ కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, నువ్వు నడవగలవు కదా, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి అడగాలి, నా జీవితాన్ని బాగు చేయవా, నా జీవితాన్ని మార్చవా, నా జీవితాన్ని ఎందుకు ఎలా ఉంచేసావు, నేను పాడైపోయిన స్థితిలో ఎందుకు ఉండిపోయాను, పడిపోయిన స్థితిలో ఎందుకు ఉండిపోయాను, ఎందుకు పనికిరాని పాత్రగా ఎందుకు ఉండిపోయాను, నన్ను మార్చవా, నీ చేతిలోకి తీసుకోవా, నన్ను బలమైన పాత్రగా మార్చవా, నీకు నచ్చిన పాత్రగా మార్చవా, విలువైన పాత్రగా మార్చవా అని ఎందుకు అడుగుతలేదు నువ్వు? అలా ఉండిపోవడం ఇష్టమా నీకు?
అలా పాడిపోయిన స్థితిలో ఉండిపోవడం ఇష్టమా? ఎందుకు వ్యర్థమైన పాత్రగా ఉండిపోవడం ఇష్టమా? అడగాలి, అయ్యా నన్ను మార్చేయ్యా, నన్ను మలిచేయా, తుది శ్వాస వరకు నన్ను నీ చేతిలో ఉంచు. ఆయన చేతిలో ఏమున్నాయి? సంపూర్ణ సంతోషము కలయి. ఆయన చేతిలోకి వెళ్ళిపోతే ఆ పాత్ర ఏమైపోతుంది? విలువైన పాత్ర అయిపోతుంది. ఆయన మేకలు కొట్టగానే ఆ సిలువ ఏమైపోయింది? విలువ గలగా అయిపోయింది. అంతకుముందు ఏంటి ఆ సిలువ? చెక్క ముక్క. ఎప్పుడైతే ఆయన శరీరం ధరించిందో వెంటనే మారిపోయింది. ఆ మేకులు ఎంత సుందరమైన మేకులు అయిపోయినాయి చూసి. ఎందుకంటే ఆయన రక్తం ఎవరి మీద పడ్డది? ఆ మేకుల మీద పడ్డది. ఈరోజు ఆయన చేతిలోకి వెళ్ళడానికి మనమే మన చేతులారా మన జీవితం నాశనం చేసుకుంటున్నాం, వెళ్ళలేకపోతున్నాం. బాధ ఉందని అలా ఉండిపోతున్నా తప్ప దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం?